అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపి మరియు తెలంగాణలో ఉన్న రైతన్నలకు కేంద్రం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే మనకు రాష్ట్రాల వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో 2000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేసింది. ఇక 2000 రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా వారు కనుక pm kisan పథకానికి దరఖాస్తు కనుక చేసుకుని ఉంటే వారికి 3 విడతల్లో సంవత్సరానికి విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 15 విడతల డబ్బులను పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇక మొన్ననే మనకు 15 విడత డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది. ఇక 15 విడత చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. అటువంటి వారందరూ కూడా మనకు తిరిగి మళ్ళీ కూడా అన్ని వివరాలు సరి చేసుకోవడం జరిగింది. అంటే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం జరిగింది. అలాగే మనకు అప్లై చేసుకోకుండా ఉంటే కొత్తగా దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే చేశారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మనకు 2000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఎవరైతే గతంలో ఈకేవైసీ చేసుకునే కారణంగా డబ్బులు జమ కాలేదో వారికి, అలాగే కొత్తగా మనకు ఎవరైనా దరఖాస్తు చేసుకుని ఉంటే వారికి, వారందరికీ కూడా మనకు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 2000 రూపాయలను జమ చేయనున్నట్లు కేంద్రం మరొక కీలక ప్రకటన జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.